నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ నవరాత్రులు akhanda deeparadhana మనం ఏ రకంగా చేయాలి, ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి, ఈ దీపారాధనని ఏ దిక్కును వెలిగించాలి అన్న విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ అఖండ దీపం అనేది చాలా విశేషంతో కూడుకొని ఉంటుంది. ఈ 9 రోజుల పాటు ఈ akhanda deeparadhana చేస్తూ ఉంటారు. ఒక్కో రూపానికి తగ్గట్టుగా ప్రతిరోజు ఏ అలంకారమో ఆ అలంకారానికి తగ్గట్టుగా అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమతో కానీ పుష్పాలతో కానీ అర్చన పూజ చేస్తూ ఉంటారు. చాలామంది ఫోటోకు చీర కట్టి కూడా పూజ చేస్తారు. అలా అయినా సరే చేసుకోవచ్చు. కలసం పెట్టుకుని akhanda deeparadhana వెలిగిస్తే నియమాలు తప్పకుండా పాటించాల్సిందే. ఎందుకంటే దీపారాధన ఎక్కడైతే వెలుగుతుందో అక్కడ అమ్మవారు దేవతలు తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి ఆ 9 రోజుల పాటు మీరు akhanda deeparadhana వెలిగించాలనుకుంటే తప్పకుండా నియమాలు పాటించాల్సిందే. ఒకవేళ మీరు కలసం పెట్టినా, విగ్రహం పెట్టినా లేదా ఫోటో పెట్టినా కానీ అక్కడ akhanda deeparadhana వెలిగించితే తప్పకుండా నియమాలు పాటించాలి. ఈ అఖండ దీపారాధనకు మనకు కావాల్సింది ఏంటంటే ఒక మట్టి ప్రమిదని తెచ్చుకోవాలి. చిన్న మూకుడు అంత మట్టి ప్రమిదని ఈ 9 రోజులకు తగ్గట్టుగా తెచ్చుకోవాలి. ఇక్కడ మీరు చూసేది లాస్ట్ ఇయర్దండి. ఇది దీన్ని ధూపానికని యూజ్ చేస్తున్నాను. మార్కెట్లో చూసుకున్నట్లయితే అఖండ దీపారాధనకు సంబంధించినవి ఇత్తడిలో కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. కాస్త పెద్ద కామాక్షి దీపారాధనలో కూడా మనం akhanda deeparadhana చేసుకోవచ్చు. మనం దీపారాధన చేసిన తర్వాత గాలికి కొండెక్కుతుందనే భయం అనేది లేకుండా చక్కగా మధ్యన ఒక గ్లాస్తో కూడిన akhanda deeparadhana కుందులు కూడా మనకు అవైలబుల్గానే వస్తున్నాయి. వాటిల్లో కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు. మట్టి ప్రమిదలో చేస్తే చాలా శ్రేష్టమని చెప్తారు. ఆ రకంగా మనం అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకోవాలి. తెచ్చుకున్న కొత్త ప్రమిదని 1 గంట 2 గంటల పాటు నానబెట్టి నీళ్ళల్లో ఆరనిచ్చి దీపారాధన చేయండి. లేదంటే నూనె ఎక్కువ పీలుస్తాయి. అందుకని 1 గంట 2 గంటల పాటు నీళ్ళలో నానబెట్టుకుంటే చాలు, ప్రమిదలకు చిల్లులున్నా కానీ తెలుస్తుంది. తర్వాత ప్రమిదకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎండ్ వరకు వీడియోని తప్పకుండా చూడండి, అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. అమ్మవారి వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ dasara navarathriలో చేసుకునే శక్తివంతమైన పరిహారాల గురించి కూడా చెప్తున్నాను. అలానే ఈ నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారి నైవేద్యాలు, అమ్మవారి మంత్రాలు, పూజా సమయాలు, akhanda deeparadhana సమయము, ఇలాంటివన్నిటితో కూడి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్తో ఒక వీడియోని కూడా చేశానండి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, వాటికి సంబంధించిన లింక్స్ని తప్పకుండా చూడండి.
ఇక మనం వీడియో మాటకు వెళ్దాం. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున ఉదయం పూట దీపారాధన చేయడానికి తగిన విధంగా ఆ దీపారాధన ప్రమిదిలో చక్కగా నూనె పోసి పెట్టండి. మళ్ళీ సాయంత్రం వరకు ఆ దీపారాధన కొండెక్కకుండా కాస్త చూసుకుంటూ ఆయిల్ వేస్తూ ఉండండి. మళ్ళీ సాయంత్రం మనం పూజ చేసేటప్పుడు కాస్త మళ్ళీ ఆయిల్ వేసుకున్నట్టయితే తెల్లారేదాకా చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఆ రకంగా మనం చక్కగా నియమనిష్టలతో అమ్మవారికి పూజ చేసుకుంటూ ఒక్కపూట భోజనం చేసుకుంటూ అది కూడా ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకుంటూ నేల పడక పడుకోవాలని చెప్తారు. అది అందరికీ కుదరదు కదండి, అనారోగ్య సమస్యలు ఉన్న వారికి. కాబట్టి మీరు పడుకునే మంచం మీద పాత దుప్పటి అనేది తీసేసి కొత్త దుప్పటి వేసుకుని పడుకోవాలి. ఆ రకంగా చేసుకోవాలి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం తప్పకుండా నేల పడక కానీ లేదంటే చాప మీద కానీ పడుకోవాలి. ఇక ఈ అఖండ దీపారాధనకి మార్కెట్లో అఖండ దీపపు ఒత్తులు కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. ఈ కాటన్ చూసారు కదండి, ఈ కాటన్ మెడికల్ షాప్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. ఈ ఒత్తి చాలా బాగా వెలుగుతుంది. మీరు తెల్లని కాటన్ ఒత్తిని ఒక రెండు భాగాలుగా తీసుకుని రెండు ఒత్తుల్ని ఒక వత్తిగా కలిపి దాదాపుగా ఒక అర మీటర్ వచ్చేలా ఒత్తిని తయారు చేసుకోవాలి. కాటన్ ఒత్తులతో మనం రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి కాస్త ఎక్కువైనా పర్వాలేదండి, తీసుకోండి. ఈ ఒత్తిని ముందు రోజే మీరు నూనెలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇంతకీ అఖండ దీపారాధన తెలుపు ఒత్తులతో చేసుకోవచ్చా లేదా ఎరుపు ఒత్తులతో చేసుకోవచ్చా అంటే తెలుపు ఒత్తులతోనూ చేసుకోవచ్చు, ఎరుపు ఒత్తులతోనూ కూడా చేసుకోవచ్చు. కానీ అమ్మవారికి దీపారాధన అనేది ఎర్రటి ఒత్తులతో చేస్తే చాలా మంచిది ఈ నవరాత్రుల్లో. ఎరుపొత్తులు అంటే మనకి ఇలాంటి కాటన్ దారం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి పూజా షాప్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. దీన్ని తీసుకుంటే సరిపోతుంది. దీనినే రక్షాసూత్రం అంటారు. దీన్ని వత్తిగా తయారు చేసుకొని ఒక అర మీటర్ దాకా మనం తయారు చేసుకొని అఖండ దీపారాధనగా చేసుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ అఖండ దీపారాధన కానీ చాలామంది తెలుపు ఒత్తులతోనే దీపారాధన చేస్తారు, తప్పేమీ లేదండి. కానీ ఇక్కడ దేవీ నవరాత్రులో దుర్గాదేవి కదండి, దుర్గాదేవి అవతారాల పూజ కాబట్టి చాలామంది ఎరుపు ఒత్తులతోనే అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు. నేనైతే ఆ రకంగానే చేస్తాను. నాకు ఒక సంవత్సరం కుదిరినా కుదరకపోయినా కానీ నేను ఎప్పుడైనా సరే ఎరుపు ఒత్తులతోనే చేస్తానండి. తెలుపు ఒత్తులతో కూడా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇక అఖండ దీపారాధన కానీ ప్లేట్ తీసుకొని చక్కగా గంధం కుంకుమ పెట్టుకోవాలి. akhanda deeparadhana చేసుకుంటే మనం బయటకు ఎక్కడికి వెళ్లకుండా ఉండాలి. బయట ఫుడ్ అనేది తీసుకోకూడదు. అంటూ గింటూ ఏది తగలకుండా ఉండాలి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అఖండ హారతి వెలిగించినప్పుడు తప్పకుండా కొబ్బరికాయ కొట్టండి. ఎందుకంటే మొదటి రోజున దీపారాధన చేస్తున్నారు. అలానే అఖండ దీపారాధనలో ఇక్కడ అగ్నిదేవుడు, సూర్యదేవుడు, అలానే అమ్మవారు ఆ జ్యోతిలో ఉన్నారని మనం భావించుకొని చేసుకోవాలి. 9 రోజుల పాటు ఈ దీపారాధన వెలిగితే ఈ సంవత్సరం మొత్తం కూడా కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా అనారోగ్య సమస్యలు కానీ శత్రువుల నుంచి వచ్చే బాధలు అవన్నీ కూడా నీటి మీద ఒక బుడగలాగా అలా వచ్చి వెళ్ళిపోతాయి. ఒకవేళ వచ్చినా కానీ అవి మిమ్మల్ని బాధించవు. అమ్మవారి దయ ఉంటే అవి ఎలా వచ్చాయో మీకు తెలియకుండా పోతాయి.
మీకు తెలీదు. చిన్న చిన్నగా వచ్చిన, అంటే మన జాతకాన్ని బట్టి వచ్చినా కానీ వాటి ప్రభావం మన మీద చూపించకుండా అమ్మవారు మనల్ని కాపాడుతుంది. అఖండ దీపారాధనకి మామూలుగా చాలామంది బియ్యాన్ని పెడతారు, లేదంటే నవధాన్యాలు కానీ గోధుమలు కానీ పెడతారు. ఏదైనా ధాన్యాలు పోయొచ్చండి. ఇక్కడ నేను పళ్ళెంలో జొన్నలు వేశాను. తర్వాత దీపారాధనకని తీసుకున్న మట్టి ముగ్గుడికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని నిండుగా ఆవునేతిని వేసుకుని దీపారాధన చేసుకోవాలి. ఈ 9 రోజుల పాటు ఆవునేతితో దీపారాధన చేస్తే 9 రోజులు కంప్లీట్ అయ్యేంత వరకు ఆవునేతిని ఉపయోగిస్తూ ఉండాలి. నువ్వుల నూనెతో చేశారనుకోండి akhanda deeparadhana, నువ్వుల నూనెతోనే దీపారాధన 9 రోజుల పాటు అయ్యేలా మీరు చేసుకోవాలి. కొందరు ఆముదము, పామాయిల్ ఇలా రకరకాల ఆయిల్స్ని వాడుకోవచ్చని అడుగుతున్నారు. అసలు ఆ నూనెల్ని అసలు వాడకూడదండి ఏ దీపారాధనకి. ఇక అఖండ దీపారాధనకు అస్సలు యూజ్ చేయకూడదు, మంచిది కాదు. ఆ రకంగా మీరు చక్కగా ప్రమిద నిండుగా నూనె పోసి దాంట్లో కాస్త జవ్వాదు పౌడర్, పచ్చకర్పూరం పౌడర్, కొద్దిగా అక్షింతలు వేసి ఒత్తి వేసుకోవాలి. ఆ వేసిన ఒత్తి జారకుండా 1 రూపీ కాయిన్ కానీ 10 రూపీస్ కాయిన్ కానీ అక్కడ పెట్టండి. నవరాత్రుల పూజలో అఖండ దీపారాధనకని సెపరేట్గా అమ్మవారి పీఠం పెట్టుకొని చేసుకోవాలి. ఇక్కడ కాస్త కుదరక సెపరేట్గా అన్నది పూజా మందిరంలోనే అమ్మవారి పటం పెట్టుకొని ఈ రకంగా పీట మీద నేను చూపిస్తున్నాను. ఈ పీట మీద అష్టదళ ముగ్గు అనేది వేసుకొని 4 వైపులా వేసుకోవాలి. వేసుకుని బంధనం చేసుకోవాలి. అలానే చాలామందికి డౌట్ వచ్చేది ఏంటంటే akhanda deeparadhana చేయకపోయినా కలశం పెట్టుకోకపోయినా ఉపవాసం చేయించా అని అడిగారు. మీరు కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కానీ akhanda deeparadhana చేసినా చేయకపోయినా కానీ ఉపవాసం మాత్రం కంపల్సరీగా చేయండి. మీరు నవరాత్రులు అమ్మవారికి ఉపవాసం చేయడం అంటే మీరు అమ్మవారికి దగ్గర కావడం. కాబట్టి దేవీ నవరాత్రుల్లో ఉపవాసం కూడా చాలా చాలా విశేషమైంది. మీరు కనీసం akhanda deeparadhana చేసుకోవాలని పరిస్థితి ఉన్నా కానీ ఖచ్చితంగా ఉపవాసం చేయండి. ఒంటిపూట భోజనం చేసి అలానే ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకుంటూ ఉపవాసం చేయండి. చాలా విశేషమైన ఫలితం వస్తుందండి. కనీసం ఉపవాసం చేయండి. అలానే పటం పెట్టుకుని ప్రతిరోజు అమ్మవారిని నియమ నిష్టలతో మీకున్న ఓపికలో మీకున్న శక్తిలో అమ్మవారికి పూజ చేయండి. అమ్మవారికి దగ్గర కండి. అమ్మవారు మీ పట్ల ఆకర్షితురాలవుతుంది. అయితే ఇక్కడ మనం దీపారాధన చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కొండెక్కకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి దీపారాధనని. ఎప్పటికప్పుడు మీరు ఆయిల్ వేసుకుంటూ ఉండండి. వత్తి తగ్గుతుందా లేదా అన్నది ఎప్పటికప్పుడు మీరు సరి చేసుకుంటూ ఉండాలి. కానీ మనం తీసుకున్న ఒత్తి కాస్త పెద్దదే కాబట్టి ఒక పూట ఆయిల్ వేస్తే చాలా వరకు రాత్రంతా కూడా అలానే వెలుగుతుందండి. కాకపోతే ఒత్తి కొండెక్కకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అష్టదళ ముగ్గు వేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని akhanda deeparadhana ప్రమిదిని ముగ్గులో పెట్టి దిగ్బంధనం చేయాలి. దీపంలోనే అమ్మవారు ఉంటుంది కాబట్టి అలా ముగ్గు వేసి akhanda deeparadhana మనం చేస్తే అక్కడ అమ్మవారు మన ఇంట్లోనే ఉంటుంది. ఇక తర్వాత ఏకహారతితో దీపారాధన చేసుకుని పసుపు కుంకాలు బొట్లు పెట్టుకుని కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. ఇక్కడ బెల్లం ముక్క అనేది దీపారాధనకు నైవేద్యం కింద వెళుతుంది. దీపంలోనే అమ్మవారు ఉంది కాబట్టి అమ్మవారికి చెందేలా బెల్లం ముక్కను పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా నైవేద్యం కింద ఇచ్చినట్లు అవుతుంది. ఇలా కాకపోయినా సరే మీరు పటికి బెల్లం ముక్కనైనా సరే ఒక చిన్న ప్లేట్లో పెట్టి అఖండ దీపారాధనకు నివేదన చేయొచ్చు.
మీరు వేసిన ఒత్తి కొండెక్కుతుందని మీకు అనిపిస్తే కనుక ఎగస్ట్రాగా ఒక ఒత్తిని తయారు చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే కొండెక్కుతుందని మీకు అనిపిస్తుందో అప్పుడు చేసిన ఆ ఒత్తిని దాంట్లో వేసిన ఆ ఒత్తికి కాస్త పెట్టిన ఒత్తికి అంటించి దీపారాధన చేయండి. అయితే నాకు తెలిసి మీరు అర మీటర్ కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. కిందకు జారకుండా కాస్త 1 రూపీ కాయిన్ కానీ 10 రూపీ కాయిన్ కానీ ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టి రెడీ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. akhanda deeparadhana చేసిన తర్వాత నిత్య దీపారాధన కుందులు కూడా పెట్టుకుని ఎరుపు ఒత్తులు వేసుకొని నేతితో దీపారాధన చేసుకోవాలి తప్పనిసరిగా. ఇవి akhanda deeparadhana రోజు మొత్తం కూడా వెలగాల్సిన అవసరం లేదు. ఉదయం సాయంత్రం వెలిగించుకోవాలి నిత్య దీపారాధన కుందులు. కానీ akhanda deeparadhana మాత్రం నిత్యము వెలుగుతూ ఉండాలి. అయితే దేవీ నవరాత్రుల్లో ఎక్కువగా నిత్య దీపారాధనలో ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేసి ఎర్రని అక్షింతలతోనూ ఎర్రని పూలతోనూ అమ్మవారికి పూజ, అష్టోత్తరం కానీ దేవీ స్తోత్రం కానీ ఖడ్గమాల స్తోత్రం కానీ మనం చదువుతూ ఉండాలి. ఈ నవరాత్రులు అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో అమ్మవారిని మరింతగా అనుగ్రహం చేసుకోవడానికి ఈ రకంగా చేసుకోండి పూజ. ఈ ఆశ్వీజ మాసంలో ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క రకంగా చదవలసిన మంత్రం కూడా చెప్పాను. ఆ రోజున మనం చదవాల్సిన మంత్రం కూడా చెప్పాను. మంత్రం చదువుకుంటూ అమ్మవారిని పూజిస్తే ఆమె ఆశీస్సులు మనకు లభిస్తాయి. సంవత్సరం అంతా కూడా మనకు మంచి జరుగుతుంది. ఇంతకీ అమ్మవారికి ఎటువైపు ఈ akhanda deeparadhana చేయాలి అనే విషయంకి వస్తే చాలామందికి తెలియంది ఏంటంటే akhanda దీపారాధనని అందరూ కూడా పటం ఎదురుగుండా, అంటే కొంతమంది అమ్మవారి పటం దగ్గరగా పెడతారు. అలా ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఏ రకంగా పెట్టాలో చెప్తాను. akhanda deeparadhana ఎలా ఉండాలంటే తెలుపు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే అమ్మవారికి కుడివైపున పెట్టాలి. అదే మీరు ఎరుపు ఒత్తులతో చేస్తే అమ్మవారికి ఎడం వైపున పెట్టుకొని దీపారాధన చేయాలి. తెలుపొత్తులతో చేస్తే కుడివైపున, ఎరుపొత్తులతో చేస్తే ఎడం వైపున akhanda deeparadhana వెలుగుతూ ఉండాలి. ఈ దీపం మాత్రం తూర్పు వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ వెలుగుతూ మనం దీపారాధన చేసుకోవాలి. akhanda deeparadhana పెట్టేటప్పుడు, వెలిగించేటప్పుడు అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ, అమ్మ నేను ఇన్ని రోజుల పాటు నీకు akhanda deeparadhana వెలిగించుకోవాలనుకుంటున్నాను అని సంకల్పించుకొని నాకున్న కోరిక ఇదమ్మా అని అమ్మవారి ముందు గట్టిగా చెప్పుకొని నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర చక్కగా మీరు పటం పెట్టుకున్నా విగ్రహం పెట్టుకున్నా కానీ దీపారాధన చేసుకోండి. కలసం పెట్టుకుంటే నియమాలు కూడా పాటించాలి. అయితే ఈ పెట్టిన ఈ ప్రమిద కాస్త గాలికి కాస్త కొండెక్కుతుందని మీకు భయం ఉంటే కనుక మనకు మార్కెట్లో గ్లాస్ చిమ్మీస్ కూడా మనకు దొరుకుతాయండి. ప్రమిద సైజుని బట్టి ఎంత పెద్ద చిమ్మిని అయినా సరే మనకు దొరుకుతుంది. ఒకసారి మీరు తీసుకొచ్చి జ్యోతి మీద పెట్టుకున్నారనుకోండి, గాలి వస్తుందనే ఒక భయం అనేది మీకు ఉండదు. ఈ అఖండ జ్యోతి అనేది ఈ నవరాత్రుల్లో కొండెక్కకుండా మనం చాలా వరకు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు నూనె పోసుకుంటూ దగ్గరగా ఉండేలా చూసుకోవాలి. చూపించిన విధంగా రూపాయి బిళ్ళ కానీ 10 రూపాయల బిళ్ళ కానీ అలా పెట్టండి, ఒత్తి జారిపోకుండా చక్కగా నిలబడుతుంది. ఇక ఈ రకంగా మనం akhanda deeparadhana వెలిగించుకొని పూజ చేసుకున్న తర్వాత చివరన అమ్మవారికి హారతి ఇచ్చి మంగళ హారతి కూడా ఇవ్వండి. అమ్మవారికి akhanda deeparadhana తెలుపొత్తులతో చేసినా ఎరుపొత్తులతో చేసినా ఏం పర్వాలేదండి, చక్కగా చేసుకోవచ్చు. కానీ akhanda deeparadhana చేసేటప్పుడు ఎటువైపున పెట్టి చేయాలో చెప్పిన విధంగా చేయండి.
ఇలా ప్రతి సంవత్సరం మీరు కుదిరితే కనుక తప్పకుండా చేయండి. ఒక సంవత్సరం చేస్తే ప్రతి సంవత్సరం చేయాలా నియమం అనేది ఉందండి, ఖచ్చితంగా చేయాలా అని అడుగుతారేమో. అలాంటిది ఏదీ లేదండి. మీ ఇంట్లో వాళ్ళు సహకరించినప్పుడు అంతా బాగుంది, మీకు అంతా బాగుంది అనుకున్నప్పుడు మేము చేయగలుగుతాము అని ఒక గట్టి సంకల్పం ఉంటే గనక, ఈ నియమాలు పాటిస్తాము అని అంటే గనక ప్రతి సంవత్సరం మీరు చేసుకోవచ్చు. ఎంత చేసినా కానీ భక్తి అనేది ముఖ్యమండి. ఇక్కడ భక్తితో ఈ నవరాత్రులు అమ్మవారికి akhanda deeparadhana చేసి చక్కగా పూజించండి. అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎప్పుడూ ఉంటుంది, ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలానే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీలైతే కనుక ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.